ఉన్నాయి. ఆ పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్ర ప్రజల సంపద.
మణి
అంటే ఒక మెడికల్ కాలేజ్ అంటే ఒక ఐదు వందల బెడ్డెడ్ హాస్పిటల్, ఒక బోధనా ఆసుపత్రి, అంటే ఒక కాలేజు కమ్ ఐదు వందల బెడ్డెడ్ హాస్పిటల్.
నా చూడు పైకి ఇంకా
అందులో ఉచిత వైద్యం జరుగుతుంది, బాధ్యతతో కూడుకున్న నాణ్యమైన ఉచిత వైద్యం జరుగుతుంది రాష్ట్ర ప్రజలందరికీ కూడా.
ఇంకా పెట్టు.
అంటే జిల్లాకి ఒక ఒక మెడికల్ కాలేజ్ ఉండాలన్న సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన పదిహేడు మెడికల్ కాలేజీల మీద ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం దృష్టి పడి వాటిని అమ్మేసుకుందాం పీపీపీ మోడ్ లో ఎకరం వంద రూపాయలకి, అంటే యాభై ఎకరాలు ఉంటే ఐదు వేలు, అరవై ఎకరాలు ఉంటే ఆరు వేలు, ముప్పై మూడు ఏళ్ళు ప్లస్ ముప్పై మూడు ఏళ్ళు అరవై ఆరు సంవత్సరాలకి అమ్మేసుకునే ఉద్దేశంతో పీపీపీ మోడ్ లో వాళ్ళ మనుషులు కట్టుబడే ఉద్దేశంతో ఏదైతే జీవో జారీ చేసిందో ఆ జీవో పత్రాలు ఈరోజు భోగిమంటలో దహనం చేయడం జరిగింది.
పైకి లేపరా లేపరా.
భగవంతుడు సూర్య భగవానుడు కూటమి ప్రభుత్వ పెద్దలకి మంచి బుద్ధిని ప్రసాదించి ప్రజల ఆస్తిని కాపాడుకునే విధంగా, ప్రజల ఆస్తిని కాపాడుకునే బుద్ధి కలగాలని. ఎందుకంటే ఐదు సంవత్సరాలకి చంద్రబాబు నాయుడు గారికి ఓటేసి ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు గెలిపించారు. ఆయన కస్టోడియన్ మాత్రమే, ఈ రాష్ట్ర ప్రజల ఆస్తుల్ని, ఈ రాష్ట్ర ప్రజల సంపదకి కస్టోడియన్ మాత్రమే, ఓనర్ కాదు. ఆయన ఏదో ఓనర్ లాగా తొంభై తొమ్మిది పైసలకి విద్యాశాఖ మంత్రి గారు మాట్లాడుతూ, లోకేష్ గారు మాట్లాడుతూ తొంభై తొమ్మిది పైసలకి ఇచ్చేస్తాను నా ఇష్టం, ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్కి ఇచ్చేస్తాను నా ఇష్టం, లేదంటే మొత్తం ఇచ్చేస్తాను తొంభై తొమ్మిది పైసలకి అనడం అన్నది కరెక్ట్ కాదు. మీరు ఇచ్చేది.